క్యూబాకు చమురు విక్రయాలపై అమెరికా టారిఫ్ సంకేతం ఇతర దేశాల వాణిజ్య ఎంపికలను ఎలా ప్రభావితం చేస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ క్యూబాకు చమురు సరఫరా చేసే దేశాలపై టారిఫ్ల అవకాశం ఉందని తెలిపారు. దీంతో క్యూబాతో ఇంధన లావాదేవీలు కొనసాగిస్తున్న పలు దేశాలు తమ ఎగుమతి ప్రణాళికలను తిరిగి సర్దుబాటు చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఈ అంశం విధాన సమీక్ష పరిధిలోనే పరిశీలనలో కొనసాగుతుంది. ఈ ప్రకటనతో క్యూబా ఇంధన సరఫరాపై ఉన్నటువంటి పరిమితులు ఇప్పుడు వాణిజ్య నిర్ణయాలను నేరుగా ప్రభావితం చేస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ విద్యుత్ ఉత్పత్తి మరియు రవాణా కొనసాగాలి అంటే దిగుమతి చమురు అవసరంగా ఉందని నివేదికలు చెబుతున్నాయి. అదే సమయంలో అమల్లో ఉన్న అమెరికా ఆర్థిక ఆంక్షలు సరఫరా మార్గాలపై ఒత్తిడిని కొనసాగిస్తున్నాయి. ఈ పరిమితుల మధ్య క్యూబాకు చమురు సరఫరా ఇస్తున్నటువంటి ఇతర దేశాల పాత్ర ఆ ఆంక్షల ప్రభావాన్ని ఎంతవరకు మార్చుతోంది అన్న అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజా విధాన సంకేతం క్యూబాను కాకుండా క్యూబాతో వ్యాపారం చేసే దేశాల నిర్ణయాలపై దృష్టిని మళ్లిస్తోంది. ఈ విషయం నివేదికలు తెలుపుతున్నాయి. దీంతో అమెరికా మార్కెట్పై ఆధారపడే ఎగుమతి రంగాలు తమ ప్రస్తుత వ్యాపార ప్రణాళికలను తిరిగి సమీక్షిస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఈ పరిణామం ఇప్పుడు ఎందుకు ముఖ్యమంటే అందుబాటులో ఉన్న వాణిజ్య ఎంపికలు క్రమంగా పరిమితమవుతున్నాయి. అయితే టారిఫ్ పరిధి, అమలు విధానం, అలాగే మినహాయింపులపై నిర్ణయాలు ఇంకా ఖరారు కాలేదని సంబంధిత వర్గాలు ప్రస్తుతం పరిశీలిస్తున్న అంశాలుగా పేర్కొన్నాయి. టారిఫ్లు వాస్తవంగా అమలవుతున్నాయా అనే అంశంపై కూడా తుది నిర్ణయం ఇంకా ఖరారు కాలేదు. ప్రస్తుతం ఈ అంశం విధాన సమీక్ష దశలోనే కొనసాగుతోందని రాయిటర్స్ తెలిపింది. ఇప్పటి వరకు టారిఫ్ శాతం ఎంత అనే విషయంపై గాని, అమలు ఎప్పటి నుండి ప్రారంభం అవుతుంది అన్న అంశం గాని అధికారిక స్పష్టత ఇవ్వలేదు. మరోవైపు మినహాయింపులపై నిర్ణయం తీసుకోవాలా వద్దా అన్న అంశం కూడా ఇంకా స్పష్టతకు రాలేదు. ఈ పరిస్థితుల్లో క్యూబాకు చమురు సరఫరా చేస్తున్న దేశాలు అమెరికా నుంచొచ్చే అధికారిక నోటిఫికేషన్లు, చట్టపరమైన ఆదేశాలు, అలాగే అమలు మార్గదర్శకాలపై దృష్టి సారిస్తున్నాయి. మొత్తంగా ఈ పరిణామం ప్రస్తుతం నిర్ణయ నిర్ధారణ కోసం పరిశీలన దశలోనే కొనసాగుతూ ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.